అర్ధరాత్రి వెళ్ళటం ఏంటన్నయ్యా, ఎక్కడికి వెళ్ళారు అని పూరి అడగటంతో, ఎక్కడికి వెళ్ళారో ఎందుకు వెళ్ళారో వాళ్ళు వచ్చిన తర్వాత నేను తేలుస్తాను కదా, మీరు ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి టిఫిన్ తీసుకువస్తాను అని గగన్ బయలుదేరి వెళ్తాడు. శారద, భూమి, కేపీ ముగ్గురు కూడా హోటల్లో కూర్చొని ఉంటారు. ఏమండి, హాస్పిటల్ ఫుడ్ తిని తిని నోరంతా పాడైపోయింది అన్నారు కదా, తినండి ఇప్పుడు తృప్తిగా తినండి అని శారద తినిపిస్తూ ఉంటే కేపీ చాలా ప్రేమగా శారద వైపు చూస్తూ తింటూ ఉంటాడు. వీళ్ళిద్దరినీ చూసి భూమి చాలా సంతోషపడుతూ ఉంటుంది. అలా కాసేపు తినిపించిన తర్వాత శారద నేను తింటానులే శారద అని కేపీ తింటూ ఉంటాడు. అత్తయ్య మామయ్య మీరిద్దరూ ఇక్కడే కూర్చొని ఉండండి, మనం తినటానికి ఏమైనా తీసుకువస్తాను అని భూమి వెళ్తుంది. అప్పుడే గగన్ అక్కడికి వచ్చి ఇంటికి కావాల్సిన ఫుడ్ ఆర్డర్ ఇచ్చేసి తాను ఒక ప్లేట్ తెచ్చుకొని తింటూ ఉంటాడు. అప్పుడే భూమి రెండు ప్లేట్లు పట్టుకొని వెళ్తూ గగన్ని చూసేసి చాలా కంగారు పడుతూ ఉంటే గగన్ భూమిని చూసి నువ్వేంటిక్కడ అన్నట్లుగా ప్రశ్నిస్తూ ఉంటాడు. అంటే బావా నేను ఇక్కడికి తినడానికి వచ్చాను బావా అని భూమి అంటుంది. ఏంటి రెండు ప్లేట్లు నువ్వే తింటావా, ఎవరితో వచ్చావేంటి అని గగన్ అంటే, అంటే బావా సింహం సింగిల్గానే వస్తుంది, అలాగే సింహం ఎక్కువగా తింటుంది కదా బావా, అందుకే రెండు నేనే తింటాను అని భూమి అంటే, అంటే ఇప్పుడు నువ్వు రెండు ప్లేట్లు నువ్వు తింటావన్నమాట, సరే కానివ్వు తిని చూద్దాం అని గగన్ అంటాడు. భూమి ఏంటి ఇంకా రాలేదే అని శారద లేచి వెళ్తూ భూమిని చూసి ఏంటి భూమి ఇక్కడ ఉన్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే భూమి పక్కనే ఉన్న గగన్ని చూపిస్తూ సైగ చేయటంతో ఇక శారద టక్కున కేపీ పక్కన కూర్చొని చాలా కంగారు పడుతూ ఉంటే ఏంటి శారద తిందువులే కానివ్వు అని కేపీ చెప్తూ ఉంటారు. మీరు కానివ్వండి కానివ్వండి అంటూ శారద మరింత కంగారు పడుతూ చేతిని అడ్డు పెట్టుకుంటుంది. ఏంటి సింహం స్పీడ్గా తినాలి కదా, తినటం లేదేంటి అని గగన్ అంటే, అంటే బావా నా స్పీడ్ని మీరు అందుకోలేరు కదా, మీకంటే ముందుగా నేను తినేసి వెళ్తే ఏం బాగుంటుంది, అందుకే బావా తినలేదు, అదే ఆలోచిస్తున్నాను అని భూమి కవర్ చేస్తూ ఉంటుంది. అప్పుడే కేపీ దగ్గుతూ ఉంటే ఇదిగోండి వాటర్ తాగండి అని గగన్ ఇస్తాడు. కేపీ తాగిన తర్వాత thanks చెప్పటంతో కేపీ వాయిస్ వినపడకుండా భూమి thanks thanks అని చెప్తూ ఉంటుంది. అతనికి ఎవరో నేను వాటర్ ఇస్తే నువ్వెందుకు thanks చెప్తున్నావని గగన్ అంటే, అంటే బావా నీ మానవత్వం చూసి నాకు చెప్పాలనిపించింది అంతే బావా అని భూమి కవర్ చేస్తుంది. అన్నట్లు రాత్రి మా అమ్మని తీసుకొని నువ్వు ఎక్కడికి వెళ్ళావు అని గగన్ నిలదీస్తూ ఉంటే, అంటే బావా మేమెక్కడికి వెళ్తాము, నీ పక్కన నేను, అత్తయ్య గదిలో అత్తయ్య పడుకున్నారు అని భూమి చెప్తుంది. నువ్వు ఇలాంటి కథలేవో చెప్తావని నాకు ముందే తెలుసు, అందుకే నా జాగ్రత్తలో నేను ఉన్నాను, చూడు ఈ వీడియో చూడు, నువ్వు అమ్మని తీసుకొని ఎక్కడికో వెళ్ళావు, మర్యాదగా చెప్తావా లేదా అని గగన్ వీడియో చూపిస్తూ ఉంటే, అంటే బావా అది అత్తయ్యకి నిద్ర పట్టలేదని చెప్పింది, అందుకే అత్తయ్యకి జోలపాట పాడదామని అలా బయటికి తీసుకువచ్చాను అంతే బావా అంతే అని భూమి అనడంతో షటప్, నా దగ్గర కథలు చెప్పకు, ఇంట్లోనే జోలపాడొచ్చు కదా అని గగన్ అంటే, దోమలుంటాయి కదా బావా అని భూమి అంటుంది. బయట ఇంకా ఎక్కువ దోమలుంటాయని గగన్ అంటే, అంటే నా పాటకి అవి చచ్చిపోతాయి కదా బావా అంతే అని భూమి చెప్తుంది. నువ్వు ఇలాంటి కథలన్నీ చెప్తావని నాకు ఎప్పుడో తెలుసు. ఏదో ఒకటి మాయ మాటలు చెప్పి నన్ను నమ్మిస్తూ ఉంటావు. నిన్ను కాదు, నేను మా అమ్మనే అడుగుతాను. అప్పుడు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని గగన్ అంటే, అప్పటి వరకు ఇంకా చాలా సమయం ఉంది కాదు బావా, ముందు నువ్వు తిను బావా అన్నట్లు బావా ఇడ్లీలో సాంబార్ పోసుకొని తింటే ఎలా ఉంటుంది అని భూమి అంటే, నీ ముఖంలో ఉంటుందని గగన్ అంటాడు. అంటే బాగా ఉంటుందన్నమాట బావా, ఇదిగో బావా సాంబార్ పోసుకో బావా అని భూమి కావాలనే సాంబార్ని గగన్ షర్టుపై పోసేస్తుంది. ఏ షటప్ అంటూ గగన్ అరుస్తూ ఉంటే శారద వెంటనే టేబుల్ కింద దాక్కుని ఉంటుంది. అప్పుడే ఎవరబ్బా తిడుతున్నారు అని కేపీ తిరిగి చూస్తాడు. అక్కడ గగన్ని చూసేసి కేపీ కూడా టేబుల్ కిందికి వచ్చేస్తాడు. శారద నువ్వేంటిక్కడ అని కేపీ అంటే, అంటే అక్కడ గగను అని శారద చూపిస్తూ ఉంటుంది. ఓ అదేనా నువ్వు ఇందాక నాకు సైగ చేశావు, నాకు అర్థం కాలేదు శారద, కాస్త ఉండి ఉంటే ఇద్దరం దొరికిపోయి ఉండేవాళ్ళం అని ఇద్దరు టేబుల్ కింద దాక్కొని గగన్ వైపు చూస్తూ ఉంటారు. చిచి షటప్, నీకు బుద్ధుందా అంటూ గగన్ అరుస్తూ ఉంటే, సారీ బావా ఉండు బావా నేను క్లీన్ చేస్తాను అని భూమి చెప్తూ ఉంటుంది. ఏం అవసరం లేదు, నువ్వు ఇక్కడే ఉండు, నేను క్లీన్ చేసుకు వస్తానని గగన్ వాష్రూమ్లోకి వెళ్ళగానే భూమి పరుగులు పెడుతూ వెళ్ళి వాష్రూమ్ని లాక్ చేసేస్తుంది. గగన్ బయటికి రాకుండా వాష్రూమ్కి బయట గడియ పెట్టేసి, అయ్యో అత్తయ్య మావయ్య ఏమైపోయారు అని భూమి టెన్షన్ పడుతూ ఉంటే అప్పుడే శారద కేపీ టేబుల్ కింద నుండి బయటికి వస్తారు. హో మీరు ఇక్కడే ఉన్నారా, ఆయన గారిని నేను వాష్రూమ్లో లాక్ చేసేసాను, పదండి వెళ్దాం అని వాళ్ళు ముగ్గురు పరుగులు పెడుతూ ఉంటారు. డోర్ ఓపెన్ చేయండి, ఎవరైనా ఉన్నారా అని గగన్ కేకలు పెడుతూ ఉంటే అప్పుడే బాయ్ అక్కడికి వచ్చి ఓపెన్ చేసేస్తాడు. బుద్ధుందా, లోపల ఉంటే బయట ఎందుకు గిడి పెట్టావు అని గగన్ అరుస్తూ ఉంటే, నేను కాదు సార్, ఇందాక మీతో పాటు ఒక అమ్మాయి ఉండింది కదా, ఆ అమ్మాయి పెట్టేసి వెళ్ళిందని అతను చెప్తాడు. ఓహో ఇదంతా ఆ భూమి పనేనా, ఇక్కడ కూడా ఏదో మాయ చేసిందనమాట, చెప్తా నీ పని అని గగన్ అనుకుంటూ ఉంటాడు. తర్వాత ఏంటమ్మాయి ఆ కేపీ బ్రతికే ఉన్నాడని నువ్వు అంత గట్టిగా చెప్పావు కదా, ఇప్పుడేం ఆలోచిస్తున్నావు అని గోరింటాకు ప్రశ్నిస్తూ ఉంటే, ఏమీ లేదు పిన్ని, ఆ కేపీ బ్రతికే ఉంటే అసలు మీరా దగ్గరికి ఎందుకు వచ్చాడా అని ఆలోచిస్తున్నాను, దొరికిపోతాడు కదా, అందుకే మనం ఇదంతా నిజమా కాదా అని తేల్చుకోవాలంటే మీరా గదికి వెళ్ళి మొత్తం పరీక్షించాలి, పద వెళ్దాం అని అపూర్వ అంటుంది. ఇక మీరా కేపీ ఫోటోను చూసుకొని చాలా ఏడుస్తూ, ఏమండి కాస్త లేట్ అయ్యింటే చెర్రీ పిండం పెట్టేసి ఉండేవాడండి, నేను ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాను అని గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటే, మీరా ఏడవకు అంటూ అపూర్వ రాగానే వదినా అంటూ మీరా అపూర్వ ఒళ్ళో పడుకొని మరీ ఏడుస్తూ ఉంటుంది. నువ్వు చాలా అదృష్టవంతురాలివి మీరా, కేపీకి ఆ శారద మీద కంటే నీ మీదే ప్రేమ ఎక్కువ. ఎందుకంటే శారద మీద ప్రేమ ఎక్కువయ్యి ఉంటే శారద కల్లోకి వెళ్ళి గగన్తో పిండం పెట్టించమని శారదకే చెప్పేవాడు కదా, అలా కాకుండా నీ కల్లోకి వచ్చాడంటే నీపైనే ప్రేమ ఎక్కువని అర్థమవుతోంది.
చచ్చిన తర్వాత కేపీ నీ ప్రేమని అర్థం చేసుకున్నాడు అన్నట్లు కేపీ నీ కల్లోకి వచ్చాడని చెప్పావు కదా, మళ్ళీ ఒకసారి నాకు వివరించు అని అపూర్వ అడగటంతో, ఇదిగో నేను ఇక్కడ పడుకొని ఉన్నానా, అప్పుడు పావురాళ్లతో సహా ఆయన వచ్చాడు, నాకు మొత్తం చెప్పేసి నన్ను కళ్ళు మూసుకోమని చెప్పాడు, నేను కళ్ళు తెరిచి చూడగానే ఆయన వెళ్ళిపోయాడు అని మీరా మొత్తం వివరిస్తుంది. అప్పుడే అపూర్వ చుట్టూ గమనించటంతో ఒక టేబుల్ కింద పావురాళ్ళ ఈకలు పడి ఉంటాయి. ఏడవకు మీరా ఏడవకు అని మెల్లగా ఆ ఈకల్ని చేతితో పట్టుకొని బయటికి వస్తుంది. ఖచ్చితంగా ఇది కల అయితే కాదు, కలలా ఆ భూమినే నమ్మించింది. అయినా కూడా లైఫ్ని రిస్క్ చేసి ఆ కేపీగాడు మన ఇంటికి ఎందుకు వస్తాడని నేను అయితే నమ్మలేకపోతున్నాను పిన్ని. ఇప్పుడు ఆ కేపీ బ్రతికే ఉన్నాడని ఇంతటితోనే మనం అంచనా వేయలేము. ఏమో ఆ కేపీ బ్రతికే ఉన్నాడని మనల్ని నమ్మించడానికి భూమి ఏమైనా ఇలా ప్లాన్ చేస్తోందేమోనని నాకు అనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా ఆ భూమి ఖచ్చితంగా పెద్ద ప్లానే వేసింది. అసలు ఎందుకు ఇలా ప్లాన్ చేస్తోందో అస్సలు అర్థం కావటం లేదు. ఇప్పుడు కేపీ బ్రతికే ఉన్నాడని మనకు అనిపించేలా ఎందుకు చేయాల్సి వస్తోంది? లేకుంటే నిజంగానే బ్రతికి ఉన్నాడా? అబ్బా పిన్ని, ఏమీ అర్థం కావటం లేదు, చాలా కన్ఫ్యూజింగ్గా ఉంది. ఇంకా దీన్ని లోతుగా ఆలోచించాలి. బ్రతికే ఉన్నాడా లేకుంటే కావాలని ఇలా సృష్టిస్తోందా? ఒకవేళ కావాలని ఇలా సృష్టిస్తే దానికి వచ్చే లాభం ఏంటి? మొత్తం కూడా మనం కనిపెట్టాలి పిన్ని, కనిపెట్టాలి అని అపూర్వ అంటే, మరి ఎలా కనిపెడతావు? ఇప్పుడు మీరానేమో ఇది ఖచ్చితంగా కలే అని చెప్తోంది, నువ్వేమో కాదని చెప్తున్నావు. అందుకు సాక్ష్యంగా నీ చేతిలో పావురాళ్ళ ఈకలు కూడా ఉన్నాయి. నాకు కూడా ఏమీ అర్థం కావటం లేదు అపూర్వ అని గోరెంటాకు అంటుంది. ఆ భూమి నాకు ఎక్కడో ఒక చోట దొరికిపోదు, అప్పుడు నా చేతిలో ఉంటుంది. దానికి ఖచ్చితంగా నేను ఏదో ఒకటి చేసి కనిపెడతానులే పిన్ని, నువ్వేమీ కంగారు పడకు, అదెక్కడికి పోతుంది అని అపూర్వ అంటుంది.